Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈ రోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. మీరు ఎలాంటి రిలేషన్షిప్ అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకే, అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పేరు రీడింగ్ ఉంటుంది. ఓకేనా? అండ్ అలాగే మీరు Vijaya's Telugu tarot energies channel కూడా చూడండి. ఓకే, ఆ రోజు మటుకి మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఉంటుంది అండ్ ఫీలింగ్స్ కూడా ఉంటాయన్నమాట. ఓకే, సో అక్కడ కూడా మీరు వెళ్ళి హ్యాపీగా ఆ ఛానల్ కూడా మీరు చూడండి. ఓకే, అండ్ ఈరోజు మీకోసం యూనివర్స్ ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఈరోజు మా వ్యూయర్స్కి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? నిన్న టూ టూ పోర్టల్ కదా, దాని ప్రకారం కూడా రీడింగ్ వెళ్దాం. ఈ టూ టూ పోర్టల్ మీ లైఫ్లో ఏదైనా ప్రత్యేకంగా మెసేజెస్ లాంటిది ఉండబోతుందా లేదా? Gratitude universe, gratitude, gratitude. Okay, మీరు చాలామంది ఏదో ఒక పర్సన్ గురించి ఆలోచిస్తూనే బాధపడుతూనే ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. సో తన మేబీ మీ పర్సన్ ఫోటో కానీ డీపీ కానీ తనతో ఉన్న జ్ఞాపకాలు, మెమొరీస్ లాంటివి ఉండొచ్చు, లేదా తన మెసేజెస్ కానివ్వండి, అండ్ ఇక్కడ మీరు తిరిగిన ప్లేసెస్ కానివ్వండి, అక్కడ ఏదైనా ఫోటోలు తీసుకున్నారంటే అవి చూసుకుంటాం. మీరు చాలామంది చాలా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ టూ టూ పోర్టల్ నాకు తెలిసి మీలో చాలా మందిలో మీ పర్సన్తో ఉన్న జ్ఞాపకాలు మళ్ళీ మీ మైండ్లో వచ్చేటట్టుగా ఉన్నాయి. ఓకే, అంటే మళ్ళీ ఒకటేసారి అన్నీ గుర్తుకు రావడము, చాలా డల్ అయిపోవడము, అండ్ ఇక్కడ ఈ పర్సన్ పట్టించుకోవడం లేదు అనే కోపం ఒకవైపు, బాధ ఇంకోవైపు ఉంది మీలో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా బాధపడుతున్నారండి మీరు. ఎందుకు అంత బాధపడుతున్నారు? కొన్ని రోజులు హ్యాపీగా ఉంటారు, కొన్ని రోజులు బాధ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితంలో, అదంతా కామన్ అండి. సో మనసుకు తీసుకుని అంతగా హర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయండి. ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అంటే ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది, దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలన్నమాట. ఓకే, ఎందుకో మీరు చాలామంది బాధలో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ కార్డ్ చూసిన తర్వాత మీరు బాధలో ఉన్నారంటే నాకు బాధ అనిపిస్తుంది. మీరు హ్యాపీగా ఉంటే I'm happy. అందరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అమ్మా. ఇంకా నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం?
ఇక్కడ నమ్మించి మోసం చేయడం, నమ్మించి గొంతు కోయడం లాంటిదన్నమాట. మీరు ఎంతగా నమ్మి ఉంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఒకటేసారి ప్రళయం లాంటిది మీ లైఫ్లో. ఈ పర్సన్ విషయంలో మీరు ఇలాంటి ట్విస్ట్ అనేది మీకు వస్తుంది అని మీరు అనుకోరనమాట. ఇక్కడ మీరు ఏంటిదంటే మీ పర్సన్ మీద లవ్ చూపించారు. ఈ పర్సన్లో పొసెసివ్నెస్, జెలస్ అనేది మీ పర్సన్లో ఉంటుందన్నమాట. మీరు ఎక్కువగా ఈ పర్సన్కి క్లోజ్ అయిపోతే మళ్ళీ పర్సన్ నా పర్సనే కదా అన్నట్టుగా మీరు తనకి క్లోజ్ అవుతారు కదా, ఈ పర్సన్కి అది ఇష్టం ఉండదు. తను లిమిట్ అనేది పెడతారు. నీ హద్దులో నువ్వు ఉండాలి, నా హద్దులో నేను ఉంటాను అనే టైప్ ఆఫ్ పర్సన్ అనమాట తను. మీరు ఎక్కువగా అంటే బాగా ప్రేమ చూపిస్తారనమాట. మీ నేచర్ మదర్హుడ్. మీరు ప్రేమ చూపించడం మాత్రమే మీకు తెలుసు, ఆశించడం మీకు తెలియదు. అది చూపిస్తుంది. మీ పర్సన్లో పొసెసివ్నెస్ ఉంటుంది. అండ్ తను రిస్క్ తీసుకోవాలి అని పర్సన్ అనుకోరు. తను సేఫ్గా ఉండాలి అనుకునే పర్సన్ మీ విషయంలో ఈ పర్సన్ అస్సలే రిస్క్ తీసుకోరండి. మీరేమైపోయినా తనకు అనవసరం, తను హ్యాపీగా ఉంటే చాలు, తను సేఫ్గా ఉన్నారా లేదా అది తనకి ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఈ పర్సన్ తను మీకు తన లైఫ్లో తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారు. మిమ్మల్ని పర్సన్ దూరం పెడుతున్నారు. తను నమ్మించి మోసం చేశారు, క్లారిటీ ఇవ్వడం లేదు, మిమ్మల్ని చాలా దూరం పెట్టేశారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో చాలా గ్యాప్ కూడా వచ్చేసి ఉంటుంది. ఈ పర్సన్ ఎందుకు అండి టూ టూ పోర్టల్ తర్వాత కూడా కావచ్చు, తన మెమొరీస్ అనేది మిమ్మల్ని చాలా వెంటాడుతుంది. మీ పర్సన్ది తన మెమొరీస్ అనేది మిమ్మల్ని చాలా వెంటాడుతుంది. మీరు చాలా బాధపడుతున్నారు. ఈ పర్సన్ కనీసం క్లారిటీ అన్నా ఇవ్వచ్చు కదా, ఇంత నమ్మించి మోసం ఎలా చేస్తారు, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనే స్థితిలో మీరు ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చి మేబీ తను మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇక మీదట మీరు ఫ్రెండ్ అనే పర్సన్ని కూడా మీరు నమ్మడం లేదనమాట. అసలు ఎవరి మీద నమ్మకం అనేది మీకు ఉండడం లేదు, భయం అనేది ఉంటుందన్నమాట. ఆ భయం అనేది మిమ్మల్ని పట్టేసింది. మేబీ ఎవరినైనా నమ్మితే అందరు ఇలాంటి వారేనేమో, ఎవరి విషయంలో ఎలా హర్ట్ అవుతామో తెలియదు అనే స్థితికి మీరు చాలా మంది వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా మందికండి మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినట్టున్నారు. మేబీ మోసం అంటే ఇక్కడ నో కైండ్ ఆఫ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోవడం కానీ, మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేయడం, లేదా మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా మెసేజ్ చేసిన పర్సన్ అన్నీ చూస్తున్నారు కానీ తను రిప్లై ఇవ్వకపోవడము, అలాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు.
తను అన్నీ చూస్తున్నారు కానీ సైలెంట్గా ఉన్నారు ఈ పర్సన్. తన అబ్జర్వేషన్ అనేది మీ మీద ఉంది పర్సన్కి, కానీ తను ఆన్సర్ అనేది మీకు ఇవ్వడం లేదు. సైలెంట్గా ఉన్నారు ఈ పర్సన్. ఈ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ ఎక్కువగా కనిపిస్తుందండి. అండ్ పర్సన్ కన్నింగ్ నేచర్ అనేది మీ పర్సన్లో ఉంటుంది. అవసరం తీరుగా పర్సన్తో ఉంటారనమాట. అది ఫ్రెండ్ కానివ్వండి, ఇంకెవరైనా ఉండనివ్వండి, ఓకే. అవసరం తీరుగానే పర్సన్ ఉంటారు. ఎవరికి పర్సన్ ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వరు. మీరు లేకపోతే ఉండలేరేమో, బతకలేరేమో, తన జీవితం స్పాయిల్ అయిపోయింది అనే విధంగా భయపడే పర్సన్, బాధపడే పర్సన్ అయితే కాదు. మీరు లేకపోతే ఇంకొకరు అనే టైప్ పర్సన్ అనమాట తను. తనకి ఎక్కడైనా సెక్యూరిటీ ఉందంటే ఓకే ఉంటారు. సెక్యూరిటీ లేదు మేబీ తనకి ఇక్కడ రిస్క్ రాకూడదు. అండ్ ఏ విషయంలో కూడా ఈ పర్సన్కి రిస్క్ అనేది ఉండకూడదు అనమాట. వచ్చామా వెళ్ళిపోయామా అంతవరకే, కానీ ఇక్కడే స్టక్ అయిపోవాలి, ఇక్కడే ఉండాలి అనే రూల్స్ అనేది పర్సన్కి ఉండదు. తన గురించి మీరు చాలా చేసి ఉన్నారు, తనని మోసం చేయకూడదు అనేది ఉండదు. ఈ రోజు మీతో ఉన్నారు కదా, అయిపోయింది. ఇంకా రేపు రేపు అనే రోజు మీది కాదు, తనకి తన లైఫ్లో వేరే ఉంటుందన్నమాట. ఇంకా అలాంటి పర్సన్ అనమాట తను. కాబట్టి ఎక్కడ ఒక దగ్గర స్టిక్ అవ్వకండి, రిలీజ్ అవ్వండి. ఎవరు ఏంటిది, లోకంలో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ ఉంటారండి. మన చేతికి ఉన్న ఈ వేళ్ళే సమానంగా ఉండవు. అలాంటిది ఈ ప్రపంచం అనేది చాలా పెద్దది కదా. సో అందరూ ఒకలా ఉండరు, మీలాగా ఆలోచించరు కూడా. మీ పర్సన్ మీకు డే టు డే ఇంకా తను దూరం అయిపోతున్నారు అనే బాధ అనేది మిమ్మల్ని చాలా మందిని వెంటాడుతుందండి. డే టు డే ఈ పర్సన్ ఇంకా ఇంకా దూరం అయిపోతున్నారు అనే బాధ మిమ్మల్ని చాలా వెంటాడుతుంది. అసలు వస్తారా రారా, ఈ పర్సన్తో మీరు మ్యారేజ్ అనేది మీరు ఊహించుకొని ఉన్నారు. ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో థర్డ్ పర్సన్ని ఎంచుకొని ఉండొచ్చు. మీతో ఉన్న రిలేషన్ ఈ పర్సన్ ఆప్షన్ వైపు వెళ్ళి పర్సన్ ఈ కనెక్షన్ ఎండ్ చేసుకోవాలి అనే సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉండొచ్చు. మిమ్మల్ని పర్సన్ ప్రజెంట్ చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. మీ లైఫ్లో కర్మ అనేది నడుస్తూ ఉండొచ్చు అండి. మీరు ఇంకా నేర్చుకోవాల్సింది, బాధపడాల్సింది ఇంకా ఇంకా ఉంది అని ఇక్కడ చూపిస్తుంది అనమాట.
ఓకే, మీరు చాలా మంది ఇక్కడ మీరు రిలీజ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఎక్కడైతే స్టక్ అయిపోయారు అండ్ ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారు, ఎవరినైతే మీ పర్సన్ అనుకొని మీరు బతుకుతున్నారు అండ్ తన మీద చాలా నమ్మకాన్ని కూడా పెట్టుకుని ఉంటే మీరు నమ్మింది రాంగ్ పర్సన్ అనే నిజం అనేది మీరు తెలుసుకోబోతున్నారనమాట. అండ్ ఇక్కడ మీరు చాలా మంది స్ట్రాంగ్ అవుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ ప్రతిసారి హర్ట్ అవుతున్నారు, ప్రతిసారి బాధపడుతున్నారు, ప్రతిసారి మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది, ప్రతి సిచ్యువేషన్లో హర్ట్ అవుతున్నారు. మీరు ఏ సిచ్యువేషన్లో అయితే ప్రతిసారి హర్ట్ అవుతున్నారో దాని నుంచి మీరు వాకవే చేసుకోవాలనుకుంటున్నారనమాట. ఇక్కడ మీలో స్ట్రెంగ్త్ వస్తుంది బాగా, అంటే మీరు ధైర్యంగా ఉంటున్నారనమాట. మేబీ పర్సన్ లేకపోతే బతుకుతామో లేదో అని దాని నుంచి మీరు డెఫినెట్లీ బయటకు వస్తారు. ఎవరు లేకున్నా మీరు ఉండగలరు అనే స్టేజ్కి మీరు వస్తారనమాట. మీలో ఇక్కడ ధైర్యం అనేది కనిపిస్తుందండి. మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ఇక్కడ మీ ఎనర్జీ అనేది చేంజ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అలాగే ఇక్కడ మీ పర్సన్ కూడా మీ లైఫ్లో వస్తారు. ఎందుకంటే పర్సన్ ఇక్కడ ముందుకు పారిపోతా వెనకకు తిరిగి చూస్తున్నారు. అంటే పర్సన్ తను ఇప్పుడు ప్రజెంట్ ఏదో సిచ్యువేషన్లో మేబీ అదర్ పర్సన్ మీద అట్రాక్షన్ what ever అండి, తను ఏదో సిచ్యువేషన్ నుంచి పారిపోవాలి, వేరే పర్సన్ని చూస్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. కానీ తిరిగి వస్తారు. తను తిరిగి వస్తారని పర్సన్కి తెలియదు. తను తిరిగి వస్తాను, మళ్ళీ పర్సన్ కావాలి అనుకున్న రోజు పర్సన్ డెఫినెట్లీ తల దించుకొని మీ దగ్గరికి వస్తారు. అది చూపిస్తుంది అనమాట. ఈ పర్సనే మిమ్మల్ని కాదనుకుని తనే ఉంటారు, కానీ మళ్ళీ తనే కావాలని మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చేది చూపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మీలో ఏం కావాలి? ధైర్యం కావాలి. అన్నిటినీ తట్టుకొని నిలబడే ఆ శక్తి అనేది మీకు కావాలన్నమాట. ఆ శక్తి మీలో వస్తుందన్నమాట. ఓకే, ఏ సిచ్యువేషన్ అయినా సరే నేను అన్నిటినీ తట్టుకోగలను, నేను ధైర్యంగా ఉండగలను అనే స్ట్రెంగ్త్ అనేది మీలో ప్రజెంట్ అవసరం. ఓకే, మీరు ధైర్యంగా ఉండండి. మీ పర్సన్ ముందు చాలా స్ట్రాంగ్గా కనిపించండి. ఈ పర్సన్ వస్తారు, డెఫినెట్లీ వస్తారు. మీలో హీలింగ్ కూడా జరుగుతూ ఉండొచ్చు అండి. ప్రజెంట్ చాలా మంది హీల్ అవుతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది.
బ్యూటిఫుల్ అండి. ఇక్కడ మీ లైఫ్లో ఇక్కడ టూ పర్సన్స్ అనేది రాబోతున్నారండి. ఇక్కడ మీరు హీల్ అవ్వాలి. మీరు హీల్ అయితేనే ఈ పర్సన్స్ అనేది మీ లైఫ్లో ఎంటర్ అవుతారు. ఈ person me past person or new person కూడా కావచ్చు. ఇక్కడ టూ పర్సన్స్ అనేది కనిపిస్తుంది. ఓకే, మీ లైఫ్లో నుంచి ఒక పర్సన్ వెళ్ళిపోయి ఉంటే మీరు ఆల్రెడీ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఈ బాధ నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. మేబీ ఈ పర్సన్ చాలా ఇయర్స్ అయిపోయింది, చాలా మంత్స్ అయిపోయింది, నో కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నాము, కలుస్తామా లేదా. కొంతమందికి పర్సన్ మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, అలా కూడా ఉండొచ్చు అనమాట కొంతమంది. ఓకే, మేము కలుస్తామా లేదా అనుకునే వారికి కూడా ఈ పర్సన్ వస్తారు. కానీ మీలో హీలింగ్ అనేది జరగాలి ఫస్ట్. అంటే మీరు హీల్ అవ్వాలి. నెగటివ్ థాట్స్ అండ్ ఈ బాధలు ఇవన్నీ మీ మనసులో నుంచి మీరు తూడ్చేయాలన్నమాట. వీరు లేకపోతే ఉండలేమా, వీరు లేకపోతే బతకలేమా, వీరు ఉంటే ఏంటి పోతే ఏంటి అనే స్థితికి మీరు రావాలి. మీ ఎనర్జీ అనేది చేంజ్ అవ్వాలి. మీరు ధైర్యంగా ఉండాలన్నమాట. అప్పుడు మీ ఎనర్జీ అనేది పర్సన్ని గ్రాప్ చేస్తుంది, మేబీ తనని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. చాలా మందికండి మీ పర్సన్ ఇంకా మీ లైఫ్లో రారు, మా రిలేషన్ ఎప్పుడు ఎండ్ అయిపోయింది అనుకునే వారికి మీరు లైఫ్లో న్యూ పర్సన్ రావచ్చు. అండ్ న్యూ పర్సన్ రావచ్చు కాదు, వస్తారు. ఓకే, అండ్ ఇక్కడ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని వద్దనుకున్నారు, తను థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. సో మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేశారు. సో ఈ పర్సన్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు, వేరే పర్సన్తో మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ కూడా చేసుకుని ఉండొచ్చు కొంతమంది. లేదా ఈ పర్సన్కి మీరు మేబీ కాంటాక్ట్లో ఉన్నారంటే ఎన్నిసార్లు మీరు ఎఫర్ట్స్ పెట్టి పెట్టి అలసిపోతున్నారు. ఎన్నిసార్లు మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా తన వైపు నుంచి ఇలాంటి రిప్లై ఉండదన్నమాట. తనకి ఎప్పుడైతే మాట్లాడాలి అనిపిస్తుందో అప్పుడే పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో మళ్ళీ రాబోతున్నారు. కానీ మీ ఎనర్జీ చేంజ్ అవ్వాలి, అప్పుడే పర్సన్స్ అనేది మీ లైఫ్లో వస్తారండి. ఓకే, మీరు హీల్ అవ్వాలి అన్నట్టుగా చూపిస్తుంది. ఎప్పుడు తనని మిస్ అవుతా ఉండకండి. ఎనర్జీ అనేది చేంజ్ అయితే ఈ పర్సన్ లేకుండా నేను ఉండగలను అనే ఆ స్ట్రెంగ్త్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ పర్సన్ తనకి మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తనకి కలుగుతుందన్నమాట. తనలో కదలిక అనేది మొదలవుతుంది. ఓకే, బ్యూటిఫుల్ కార్డ్స్ అండి. సో క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ పాస్ట్ పర్సన్ ఉన్నారు అండ్ న్యూ పర్సన్ కూడా ఉన్నారనమాట. మేబీ న్యూ పర్సన్ కావాలి అనుకునేవారు కూడా ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. ఓకే, ఓకే, ఇక్కడ పర్సన్ ఏదో ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ పర్సన్ మీరు చాలా మంది ఆఫీస్ రిలేటెడ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ ఆ పర్సన్ చేతిలో మోసపోయి ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా లాక్ చేసి వదిలేశారండి. మీరు ఎటు తెలుసుకోలేరనమాట. ఇక ముందుకు కదలలేరు, వెనుకకి వెళ్ళలేరు. ముందు నొయ్యి వెనుకల గొయ్యి అన్నట్టుగా ఉంటుంది మీ పరిస్థితి. అలాంటి స్థితిలో ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టారు. ఎందుకంటే మీరు అలా ఉండాలి అనేసి ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టారు. ఎందుకంటే తనకి వేరే దగ్గర ఏదైనా హార్ట్ బ్రేక్ లాంటిది ఏదైనా జరిగితే పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చూస్ చేసుకోవాలి కదా. అలాంటి స్థితిలో ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టి ఉండొచ్చు. మీ పర్సన్లో ప్రాక్టికల్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువ అండి. అండ్ ఈ పర్సన్ అందరితో చాలా బాగుంటారు. కానీ మీ విషయానికి వచ్చేసరికి పర్సన్ మొండిగా ప్రవర్తిస్తారు. ఈ పర్సన్కి తెలుసు మీరు చాలా మంది తనకి ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారని, అండ్ మీరు చాలా లవ్ చూపిస్తారు, కేరింగ్ చూపిస్తారని పర్సన్కి తెలుసు. కాబట్టి కూడా ఈ పర్సన్ దూరం పెడుతున్నారు అని కూడా చూపిస్తుంది. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేది తన లైఫ్లో కూడా ఉన్నాయి అన్నట్టుగా కూడా కొంతమంది చూపిస్తుందండి. ఓకే, ఎందుకంటే ఇక్కడ చాలా మంది చూస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి కదా. ఇక్కడ కొంతమందికి తన లైఫ్లో వేరే అదర్ ప్రాబ్లమ్స్ అనేది కనిపిస్తుంది. కాబట్టి పర్సన్ మళ్ళీ మీరు ఇంకా ఎక్కువగా తనకి ఎమోషనల్ కనెక్ట్ అవుతారేమో, కమిట్మెంట్ లాంటిది ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారేమో అనే దానితో కూడా ఈ పర్సన్ తను మిమ్మల్ని మాత్రమే ఇగ్నోర్ చేస్తున్నారు. అందరితో తను హ్యాపీగా ఉంటున్నారు. మీ విషయానికి వస్తే ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉన్నారనమాట. కెరియర్ అనేది తనకి చాలా ఇంపార్టెంట్ ఈ పర్సన్కి. కెరియర్లో తన గ్రోత్ అనేది తనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి పర్సన్ కూడా దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ తనకు తెలుసు మీరు చాలా ఎమోషనల్ పర్సన్. తనకి ఏదైనా మేబీ చిన్నగా ఒంట్లో బాగాలేదంటే కూడా మీరు ఏడుస్తారనమాట. అంత ప్రేమ మీ పర్సన్ మీద మీకు ఉంటుంది అని కూడా ఈ పర్సన్కి తెలుసు. కానీ తను కావాలనే దూరం పెడుతున్నారు అని కూడా చూపిస్తుంది కొంతమందికి.
ఓకే, మీ పర్సన్ లైఫ్లో ఇక్కడ మనీ ఫ్లో అనేది చాలా బాగా చూపిస్తుందండి. మేబీ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఎవరైనా వచ్చి ఉంటారు. ఈ పర్సన్ మేబీ వైట్ కలర్ ఎక్కువ ఉంటుంది, ప్రాక్టికల్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ స్టైలిష్గా ఉండడం కానీ ఏదో చూపిస్తుంది అనమాట. అందుకని ఈ పర్సన్ వారికి అట్రాక్ట్ అవుతున్నారు అని కూడా చూపిస్తుంది. మేబీ మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పార్టీ ఉంది అంటే మీ పర్సన్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారు. And person practical energy and వారు చాలా స్టైలిష్గా అలా ఉంటారనమాట. అందుకని ఈ పర్సన్ మేబీ మీ పర్సన్ వారికి అట్రాక్ట్ అవుతున్నారనమాట. మీరు ఏంటిదంటే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. అందుకని ఈ పర్సన్కి మీరంటే బోర్ కొట్టడం లాంటిది జరిగింది. ఈ పర్సన్ మీద తను మళ్ళీ ఆ ఇలాంటి పర్సన్ కావాలనుకున్నాను కదా, ఇలాంటి ప్రాక్టికల్ పర్సన్ అండ్ రిలేషన్ని కూడా ఈ పర్సన్ క్యాజువల్గా తీసుకుంటారనమాట. మీ పర్సన్ కూడా అలాంటి వారే కదా, అందుకని వారిద్దరికి కూడా కుదిరినట్టు ఉంది. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ కూడా చేయాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉందండి. మీకు కాంటాక్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ పర్సన్ ఈ పర్సన్ మిమ్మల్ని కూడా వదులుకోలేకపోతున్నారు అండ్ థర్డ్ పర్సన్ కూడా వదులుకోలేకపోతున్నారు. కానీ థర్డ్ పర్సన్ మీద ఫోకస్ అనేది పర్సన్కి చాలా ఎక్కువగా ఉంటుంది మీకంటే. ఎందుకంటే మీరు ఎమోషనల్లీ తనకి కనెక్ట్ అయ్యారు కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళరు అనే కాన్ఫిడెన్స్ ఈ పర్సన్కి. కానీ థర్డ్ పర్సన్ అలా కాదనమాట. థర్డ్ పర్సన్ ఈ పర్సన్ సరిగా పట్టించుకోలేదనుకోండి, థర్డ్ పర్సన్ వెళ్ళిపోతారు, లేదా అక్కడ కోర్ట్ కేసెస్ లాంటిది ఏదైనా జరుగుతుంది, తను ఎక్కడైనా ఇరుక్కుంటారు ఏదైనా ప్రాబ్లంలో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. అందుకు కూడా తన ఫోకస్ అంతా వారి మీద పెట్టడము, ఎప్పుడు థర్డ్ పర్సన్ చుట్టే తిరగడం లాంటిది కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, మీ పర్సన్ చాలా తెలివైన పర్సన్ అండి. తను చాలా టాలెంటెడ్ పర్సన్. రిస్క్ అంటే చాలా దూరంలో ఉంటారనమాట. ఇక్కడ మీరు వ్యూయర్స్ ఎవరైతే చూస్తున్నారో మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగా ఉండబోతుందండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఒక క్వీన్, ఒక కింగ్ అలా ఉండే ఛాన్స్ అనేది ఉంటుంది. మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగుండబోతుంది. ఓకే, బ్యూటిఫుల్ అండి. మీ పర్సన్ తను మిమ్మల్ని మిస్ అవ్వడం జరగబోతుంది. తను మళ్ళీ మీ లైఫ్లో రావడం కూడా జరగబోతుంది అనమాట.
ఈ పర్సన్ తన లైఫ్లో మీరు అవసరం లేదు అని పర్సన్ చూడండి, ఒక వాల్ అనేది అది దాటి నువ్వు లోపల రాకూడదు, నా లైఫ్లో ఎంటర్ అవ్వకూడదు అన్నట్టుగా ఈ పర్సన్ వాల్ అనేది పెట్టడం, మిమ్మల్ని దూరం పెట్టడం లాంటిది జరిగిందనమాట. తను కూడా హర్ట్ అయ్యారు ఆ సిచ్యువేషన్లో, తను కూడా హర్ట్ అయ్యారు, తను కూడా బాధపడ్డారు. కానీ థర్డ్ పర్సన్, వేరే పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది తన మీద ఉంది కాబట్టి పర్సన్ దూరం పెట్టడం జరిగింది. ఈ పర్సన్ డెఫినెట్లీ తను రియలైజ్ అవుతారండి. మీ విషయంలో తను డెఫినెట్లీ రియలైజ్ అవుతారు. మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లో యాక్సెప్ట్ చేస్తారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ వైపు నుంచి కాంటాక్ట్ కూడా రావచ్చు చాలా మందికి. ఎందుకంటే ఇక్కడ Ace of Pentacles, Three of Cups and ఇక్కడ Six of Wands, Knight of Cups, ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చింది. ఇది స్పిరిచువల్ కనెక్షన్లో కూడా ఉండొచ్చు మీరు చాలా మంది. అండ్ చాలా మంది మీరు కొత్త కోర్సెస్ లాంటిది నేర్చుకుంటున్నారు. అండ్ కొంతమంది అండ్ కొంతమంది ఏదైనా ప్రాపర్టీ లాంటిది కొంటున్నారు, సో బిజినెస్ లాంటిది పెట్టాలనుకుంటున్నారు. అలాంటి వారికి కూడా ఇక్కడ బెనిఫిట్స్ అనేది చాలా బాగా ఉండబోతుందండి. ఓకే, మేబీ ప్రాపర్టీస్ అనేది కొనాలనుకున్న వారికి కూడా చాలా బాగా ఉండబోతుంది. కొనాలనుకునే వారికి, అమ్మాలి అనుకునే వారికి కూడా చాలా బాగుండబోతుంది అనమాట. మనీ ఫ్లో అనేది బాగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ బిజినెస్ పెట్టాలి, ఆ బిజినెస్ అనేది ముందుకు వెళ్తుందా లేదా అనుకునే వారికి కూడా చాలా బాగా ఉండబోతుందండి. మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవ్వబోతుంది అనమాట. మీకు మనీ ఫ్లో అనేది ఉండబోతుంది ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీరు. ఓకే, మీరు ఏదైనా అనుకుంటున్నారు బిజినెస్ are property అమ్మడం కానీ కొనడం కానీ అలాంటి వాటిలో కూడా మీకు చాలా బాగా ఉండబోతుంది ఇప్పుడు స్టార్ట్ చేస్తే అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు, డెఫినెట్లీ వస్తారు. ఈ పర్సన్ మేబీ త్రీ డేస్ లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది. ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా తను కాల్ చేయడమా, మెసేజ్ చేయడమా ఈ పర్సన్ చేయబోతున్నారు. ఈ త్రీ డేస్ లోపల ఈ పర్సన్కి మీరు గుర్తుకు రావడం, ఈ ఎనర్జీస్ అనేది తన మీద వెళ్తుందన్నమాట, మీ పర్సన్ మీద. ఓకే, అంటే తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి అనే ఇంటెన్షన్ తనకి కలగబోతుంది. ఈ వీడియో మీరు చూస్తారు కదా, మీ ఎనర్జీ అనేది మీ పర్సన్ మీద మీరు పంపిస్తారు కాబట్టి పర్సన్ ఆల్ ఆఫ్ సడన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలగబోతుంది అనమాట. సో మీతో ఉన్న మెమొరీస్ ఏదైతే ఉంటాయో ప్రతి ఒక్కటి పర్సన్కి గుర్తుకు రావడం జరగబోతుంది అనమాట. మళ్ళీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. కొంతమందికి పర్సన్ కెరియర్ అనుకుంటా తను పరిగెడతా ఉండడం లాంటిది కూడా చేస్తూ ఉండొచ్చు.
ఈ పర్సన్కి మీ మీద లవ్ ఉన్నప్పటికీ తను కావాలని దూరం పెట్టి అదర్ పర్సన్ చూసేసుకోవడం లాంటిది కూడా చేసి ఉంటారు కొంతమందికి అండి ఇది. ఓకే, ఇక్కడ రాశి అంటే కర్కాటకం, వృశ్చికం మీనరాశి, మేషం, సింహం ధనుసు రాశి, వృషభం, కన్యా, మకర రాశి వారికి సూపర్గా ఉండబోతుంది. మిథునం, తుల, కుంభరాశి ఓవర్ థింకింగ్, ఇల్యూషన్లో బతకడం, మిర్రర్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. ఏదో విషయంగా బాధపడుతూనే ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ వీళ్ళు కొంచెం ఏంటంటే ఇల్యూషన్లో బతుకుతారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. అలాగే మీరు రీడింగ్ని చూసి క్లైమ్ చేసుకొని లైక్ చేసి చూస్తే ఆ ఎనర్జీస్ మీ మీ పర్సన్ మీద కూడా వెళ్తుంది అనమాట. సో దాని తర్వాత పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో two persons, maybe past person, new person కూడా చూపిస్తుందండి. అండ్ మీరు ప్రాక్టికల్గా ఉండడానికి కూడా ట్రై చేస్తూ ఉండొచ్చు. మేబీ అంతకుముందు అన్నిటిని మంచిగానే చూడడం అలవాటు ఉంటే ఇక మీదట మీరు తెలివిగా ప్రవర్తించడం కూడా చేస్తారనమాట. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది చూద్దాం. ఓకే, వేరే డెక్ నుంచి చూద్దాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ ఉంటుంది. సో చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఇక్కడ మేషరాశి వారు కొంచెం ఇన్మెచ్యూర్గా ప్రవర్తించే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంటుంది. సో చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ రావచ్చు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారు. వీరితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ కర్కటక రాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ ఇక్కడ కోపం అనేది చూపిస్తుంది. ఓకే, ఎవరి మీదైనా కోపం, జెలస్ అనేది ఉంది మీకు. అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారు మీరు. చాలా దీర్ఘంగా ఏదో ఒక ఆలోచనలో మీరు లీనమై ఉన్నారు ఈరోజు. ఓకే, అండ్ కన్యా రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారు. అండ్ కొంచెం ఈగో అనేది కూడా చూపిస్తూ ఉంటారనమాట వీరు. ఓకే. అండ్ తులరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు, ఇక్కడ వృశ్చిక రాశి వారు మీరు మీ ఎనర్జీలో మీరు ఉంటారు. ఎవరిని చేసేయరు, ఎవరి కంట్రోల్లో ఉండడానికి మీరు ఇష్టం చూపించరనమాట. మీదే పై చే అనేది ఉంటుంది. ధనురాశి వారు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఏదో విషయంగా మీకు ఈరోజు. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ రావచ్చు ఈరోజు, వారితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీరన్నా ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అనుకోవచ్చు. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లో మీ రాశి పర్సనే రాబోతున్నారండి, వీరితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఓకే. విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండబోతుంది మీనరాశి వారికి. ఓకే. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.